Please subscribe to our YouTube channel.
Like and share this video.
ఈ ఎవరైతే ఈ ఆస్తీక మహాముని తల్లి ఉన్నదో జరత్కారుడు, ఆ జరత్కారుడే మానసాదేవి. ఇంతసేపు మనం జరత్కారుడు జరత్కారుడు అని చెప్తున్నాం చూసారా? అంటే సర్వ సర్పములకు అధిష్టానమూర్తి ఆమె. సర్వ సర్పములకు మనకేం సంబంధం అండి? సర్పాలకు అధిష్టానము మానసాదేవి. మనకేమిటి ఉపయోగం అంటే మన శరీరంలోనే పెద్ద సర్పం ఉంది, కుండలిని అన్నారు దీన్ని. మనం ఇలా కూర్చుంటే, అందుకని ఇలా ఇలా కూర్చోకూడదు. బ్రహ్మ విద్య ఉపాసన ఎప్పుడు కూడా ఇలా కూర్చోవాలి. ఇలా కూర్చుంటే జ్ఞానము ఉద్బుద్ధం అవుతుంది. ఇలా మూడున్నర చుట్ట చుట్టుకుని ఉంటుంది సర్పం. ఇక్కడ ఇలా మీ పక్కన అప్పుడే చూడొద్దండి, ఇద్దరు చూస్తారు కాబట్టి పక్కన కూర్చున్న వాడిని ఎవరిని చూసినా ఇలా సర్పం లాగా ఉంటుంది. ప్రతి మనిషి యొక్క పోస్చర్, ప్రతి మనిషి కూర్చున్న తీరు ఇలా ఉంటుంది పక్క నుంచి చూస్తే. ఇది ఇక్కడ మూడున్నర చుట్ట చుట్టుకుని మనం కూర్చునే చోట మూడున్నర చుట్ట చుట్టుకుని ఉంటుంది. అందుకనే ఆలయంలో ప్రదక్షిణలు చేసేటప్పుడు మూడున్నర ప్రదక్షిణలు చేయాలి. అంటే 3 అయ్యి నాలుగవది చేస్తూ లోపలికి దర్శనానికి వెళ్తాం. అంటే మూడున్నర అవుతుంది. మూడున్నర ప్రదక్షిణలు. నేను 9 మొక్కుకున్నానండి, 21 తప్పేమి లేదు. ఎన్ని మొక్కుకున్నా అన్ని చేయడం మంచిదే, కానీ తక్కువ అంటే మూడున్నర, అది దాని సంఖ్య. దీనివల్ల ఏమవుతుందంటే ఈ కుండలిని శక్తి ఉద్భూతం, అది మేలుకుంటుంది. మేలుకుంటే 6 కమలాలు ఉన్నాయి, సహస్రాలు 7వ స్థానం, మూలాధారము, స్వాధిష్టానము, మణిపూరము, అనాహతము, విశుద్ధము, ఆజ్ఞ. ఇవి 6 కమలములు అన్నారు, షట్చక్రాలు అన్నారు. ఈ చక్రముల యొక్క కదలిక, దీనిని ఈ మహాసర్పము మానసాదేవి మన శరీరంలో. మానసాదేవి అనుగ్రహం ఉంటే యోగ విద్య, బ్రహ్మ విద్య ఫలిస్తుంది, జ్ఞానము ఉద్భుతమవుతుంది. ఆమె సర్వ సర్ప దోషములకు నివారకురాలు. అంటే మనకు నాగదోషము, సర్పదోషము జాతకాలలో ఇవన్నీ ఏవి ఉన్నా నాగదోషము సర్పదోషం అనేవి చాలా విచిత్రంగా ఉంటాయి. ఎప్పుడో స్త్రీలు నెలసరి వస్తే బయట ఉంటారు, అక్కడ సర్పం వెళ్ళింది అనుకోండి, ఆమె అక్కడ కూర్చుంది అంత దూరం, సర్పం ఎక్కడుంది కానీ గాలి ఇట్లా వీచింది. సుబ్రహ్మణ్య స్వామికి మడి చాలా ఎక్కువ, అనుష్ఠానము ఆచారము చాలా ఎక్కువ. అందుకని అక్కడున్న గాలి ఇట్లా వీస్తే కూడా ఆమెకు సర్పదోషం. ఇది మన పెద్దవాళ్ళు ఎవరో చేశారు అనుకోండి.
Please subscribe to our YouTube channel.
Like and share this video.